మే నెల ఇరవై మూడో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి వైశాఖ శుక్ల పౌర్ణమి వచ్చింది. ఆ రోజు ప్రత్యేకత ఏమిటో మనం తెలుసుకోవాలి. ఆ రోజు జగద్గురువులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు పుట్టారు. అసలు ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఎవరు అంటే ఆనంద్ మార్గ సంస్థను స్థాపించినటువంటి వారు. మరి ఈయన ఏమిచ్చారు అంటే తాంత్రిక విద్యా విధానాన్ని, మెడిటేషన్ని ఇచ్చారు. ఆనంద్ మార్గ ఫిలాసఫీ లేదా ఆనంద్ మార్గ ఆశ్రమాలను మీరు గూగుల్ చేస్తే వస్తుంది. ఆయన ఆనంద్ మార్గ ఆశ్రమం యొక్క ఫౌండర్ అన్నమాట. అసలు వైశాఖ మాసం పౌర్ణమి రోజున మనం ఏం చేయాలి అంటే, ఆ పౌర్ణమి అని అనగానే మనకి చంద్రుని పూజ చేయాలని అందరికీ తెలుసు. ఆ రోజున దుర్గాదేవి యొక్క ఆరాధన మనం చేయాలి. మనం ప్రొద్దున్నే లేచి తెల్లవారుజామున తలంటు స్నానం చేసి చక్కగా సూర్యోదయానికంటే కూడా పూర్వమే మనం పూజకి ఉపక్రమించాలి. ఒకవేళ ఎవరైనా కొంచెం ఆరోగ్యం బాగోలేనటువంటి వాళ్ళు, ముసలి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు పాపం శరీరం సహకరించక లేటుగా లేస్తే ఏం పర్వాలేదు. కానీ యవనంలో ఉన్నటువంటి వాళ్ళు, ఒక సాధన కోసం పరిశ్రమించేటటువంటి వాళ్ళు, పరితపించేటటువంటి వాళ్ళు, వీళ్ళు ఖచ్చితంగా లేవాల్సిందే. ఎన్ని కష్టాలు ఉన్నా సరే వాళ్ళు లేచి చక్కగా లలితా సహస్రనామాన్ని జపించాలి. బ్యాచేలు బ్యాచేలుగా ఇప్పుడు లలితా సహస్రనామం పారాయణ చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. మేము పదకొండు సార్లు చేసామండి, మేము ఇరవై ఒక్క సార్లు చేసామండి అని గొప్పలు చెప్పుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. గొప్పలు చెప్పుకుంటే అమ్మవారు ఇవ్వదు. మనుషుల దగ్గర గొప్పలు చెప్పుకుంటే మనకి వాళ్ళ యొక్క గొప్పతనం మనకు వస్తుంది, వాళ్ళ యొక్క మెచ్చు వస్తుందేమో తప్ప అమ్మవారి యొక్క మెప్పు రాదు. కాబట్టి మనం రహస్యంగా మనం ఈ యొక్క సాధన చేసుకోవాలి. వైశాఖ మాసం పౌర్ణమి, ఆ పౌర్ణమి రోజున అమ్మవారు చక్కగా ఆనందంగా ఉంటుంది అమ్మవారు. కాబట్టి ఆ రోజున చక్కగా అందరూ కూడా లలితా సహస్రం చేసుకోండి. ఈ లలితా సహస్రనామాన్ని అందరూ చేయకూడదు, ఉచ్చారణ దోషాలు ఉన్నాయి, బ్రాహ్మణులు మాత్రమే చేయాలా, మిగతా వాళ్ళు చేయకూడదు అని ఇలాంటివన్నీ కూడా అనేక తరాల నుంచి వస్తున్నాయి, అనేక వందల సంవత్సరాల నుంచి వస్తున్నాయి. బ్రాహ్మణులు చేయకూడదు, బ్రాహ్మణులు మాత్రమే చేయాలా, ఇతరులు వర్గాలు చేయకూడదా అని చెప్పి చాలా కాలం ఆ లలితాదేవిని భక్తుల్ని విడదీసి పడేశారు. అటువంటి యొక్క ఆ తరానికి చర్మగీతం పడేసి మరి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, అలాగే చాలామంది అనురాధ పౌడ్వాల్ గారు, మిగతా వాళ్ళంతా కూడా లలితా సహస్రనామ పారాయణ క్యాసెట్ల రూపంలో కూడా వేశారు. మరి కొంతకాలం మరి ఆడవాళ్ళు చేయకూడదు అని చెప్పారు, ఆడవాళ్ళు చేయొచ్చు అని చెప్పి చక్కగా మన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఇలాంటి వాళ్ళంతా కూడా లలితా సహస్ర పారాయణ చేశారు.
అలాగే నెక్స్ట్ తరం వచ్చేసరికి ఏం చేశారు, ఉచ్చారణ దోషం వస్తుంది, మీకు చదవడం రాదు అంట అని చెప్పి చాలా దూరం చేశారు. చదవడం రానటువంటి వాళ్ళకి వీళ్ళకి ముందు ఉచ్చారణ దోషాలు వచ్చా, వీళ్ళకి ఉచ్చారణ చేయడం వచ్చా అని మీరు ప్రశ్నించాలి. వాళ్ళంతా కూడా ఎవరైనా సరే అ ఆ ఇ ఈలు మొట్టమొదట మనం చేసినప్పుడు ఒక ఐదు సంవత్సరాల వయసు నుంచి మనం అ ఆ ఇ ఈలు నేర్చుకున్నప్పుడు ఒక ఇరవై సంవత్సరాల కృషి చేసిన తర్వాత మాత్రమే మనకి తెలుగులో అక్షర దోషాలు లేకుండా చదవడం వస్తుంది. అటువంటిప్పుడు నీకు తప్పులు వస్తున్నాయి నువ్వు చెప్పి ఆలే నేర్చుకోకూడదు అని ఎవరైనా చెప్పారా? అం ఆం ఎం ఏం క్షం అక్షరమాలే అక్షరమాలం కృతే ఐం వద వద వాగ్వాదిన్యై స్వాహ అని చెప్పి అమ్మవారు సరస్వతీదేవిని లలితాదేవిని మనం పూజ చేస్తున్నాం. అంటే ఆ నుంచి బండిరా అక్షరాల వరకు కూడా అమ్మవారు లలితాదేవే, సరస్వతీదేవే. అక్షర దోషాలు వచ్చినా కూడా పర్వాలేదు. స్వార్థపరులైనటువంటి కొంత ఆధ్యాత్మికవేత్తలు, కపట మంత్రగాళ్ళు, కపట వాళ్ళు కపటత్వం ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు దేవుణ్ణి వాళ్ళని భక్తుణ్ణి విడదీసేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క గొప్పతనం చెప్పుకోవాలని, ఏదో వాళ్ళ యొక్క ప్రత్యేకత రావాలని లలితా సహస్రం చదవకూడదు, గాయత్రి నామం జపదవకూడదు, గాయత్రి మంత్రం జపం చేయకూడదు, ఆడవాళ్ళు చేయకూడదు. గాయత్రీదేవే ఆడది, లలితాదేవే ఆడది. అటువంటి స్త్రీతత్వం అసలు వాళ్ళకి, వాళ్ళంతా కూడా కేవలం యూట్యూబర్సే కానీ సాధకులు కాదు. ఒక అథర్వణ వేద పండితుడిగా, ఒక ప్రొఫెసర్గా నేను చెబుతున్నాను, ఎంతోమందికి అక్షర దోషాలు ఉన్నటువంటి వాళ్ళ చేత ముందు స్టార్ట్ చేయండి అమ్మా అని చేశాను. ఐదో క్లాస్ కూడా చదువుకున్నటువంటి వాళ్ళు వాళ్ళంతా కూడా యూసఫ్ కూడా మహంకాళి అమ్మవారి గుడి ఉంది హైదరాబాద్లో. మరి నాగలక్ష్మి గారు, రమాబాయి గారిని ఇలాంటి వాళ్ళంతా కూడా వాళ్ళ ధనలక్ష్మిని, ఇప్పుడు వాళ్ళ భర్త కూడా చనిపోయారు పాపం ధనలక్ష్మి గారికి. అప్పుడు స్టూడెంట్గా ఉన్నప్పుడు చక్కగా పారాయణ చేసుకుంటూ వీళ్ళంతా కూడా నేర్చుకున్నారు. అథెంటిక్గా కొన్ని బ్యాచీలు బ్యాచీలను ఇప్పుడు తయారు చేశారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా మరి నిష్ణాతులు ఎలా అయ్యారు? అమ్మవారి యొక్క కటాక్షం వలన చదువుతుంటే వస్తుంది. కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున మీరు చక్కగా ఏ ఇవన్నీ కూడా వదిలేసేయండి, అవి చెడు చేయదు. అక్షర దోషాలు ఉన్నా కూడా అమ్మవారి చెడు చేయదు. మీరు అదొక అభ్యాసం మాత్రమే. ఇప్పుడు నేను మొన్న ఈ మధ్యన పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళాను. అక్కడ ఒక పంతులు గారు ఒక నంది నంది బొమ్మ ఉన్నటువంటి అభిషేకం ఉంది, ఇలా పట్టుకుని ఎడం చేత్తో ఈ యొక్క మన్ ఏదో నమ నమకం చమకం చదువుతున్నారు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః అని ఇలా మంత్రంతో ఆ నీళ్లు వేస్తుంటే ఎడం చేతిలో నుంచి వేస్తున్నారు. మరి ఎడం చేయి నువ్వు ఏం చేస్తావు? నువ్వు ఎడం చేయ నువ్వు ప్రొద్దున్నే వెళ్ళి లెటర్ని కడుక్కుంటావు కదా, మరి ఆ నీటిలో వేస్తున్నావు కదా, సాక్షాత్ పరమేశ్వరుడికి ఆ లింగం పెట్టుకొని చేయొచ్చు కదా. అంటే ఇక్కడ క్రియ ఏమిటంటే మీరు జాగ్రత్తగా ఆయన తప్పు పట్టాలని కాదు, ఇక్కడ ఉద్దేశం ఏమిటంటే, మనం శివలింగం పైన మనం ఏదైనా పవిత్ర భావన, ఆయన యొక్క భావన గొప్ప భావన. ఆయన ఏంటంటే అభిషేకం చేస్తున్నారు, స్వామివారి యొక్క మంత్రాలు జపిస్తున్నారు, నీళ్లు వదలాలి, అందుకని ఆయన పాపం వదులుతున్నారు ఎడం చేత్తో. కాబట్టి ఈ విధంగా ఇవన్నీ కూడా క్రియలు అనేటటువంటివన్నీ కూడా బాహ్య క్రియలు. ఒకళ్ళు శివలింగం మీద వేస్తారు, శివుడికి చేస్తూ ఉంటారు, అమ్మవారికి విగ్రహానికి వేస్తారు, కొంత పసుపు నీళ్ళతో వేస్తారు, గంధం నీళ్ళతో వేస్తారు, పళ్ళ రసాలతో వేస్తారు, అభిషేకం అంటారు, హోమాలు అంటారు, తర్పణాలు అంటారు. ఇవన్నీ కూడా ఏమీ రానటువంటి వాడు అమ్మ లలితమ్మ అంటే వస్తుందన్నమాట, తల్లి జగన్మాత. కాబట్టి ఆ రోజు వైశాఖ పౌర్ణమి రోజున మీరు లలితా సహస్ర పారాయణం వీలుంటే అందరూ చేసుకోండి, లేకపోతే అష్టోత్తరం చదువుకోండి. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత అంటే దేవతల యొక్క కార్యాలని ఆమె సాధించి పెడుతుంది, నేను ప్రోత్సహిస్తాను నాయన అంది. అంటే ఏంటి, దేవతలు ఇంకేం పని పట్టలేదా? దేవతలకి రాక్షసులకి అస్తమాన యుద్ధాలు, అప్పుడు ఆమెకేం పని పట్టలేదా? దేవతల పార్టీలో ఉండి రాక్షసులను చంపాలా ఆమె? అదేమన్నా రూలా? అంటే అక్కడ అర్థం ఏమిటంటే దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా ఒక ఇద్దరు ఒక తండ్రికి పుట్టినటువంటి వాళ్ళే. దితి అదితి అనేటటువంటి వాళ్ళకి పుట్టారు, సవతలకు పుట్టారు. ఆ సవతి పో పోరాటం వల్ల ఆమె దేవతల ధర్మం ఉంది కాబట్టి సపోర్ట్ చేస్తుంది. ఆ విధంగా ఇక్కడ కూడా మానవులు ఎవరైతే ధర్మకార్యాలు చేస్తారో వాళ్ళకి వాళ్ళ వెన్నంటి ఉంటుంది. అంతేకాని నా పెళ్ళం, నా కుటుంబం, నా ఫ్యామిలీ అనే స్వార్థంతో ఉండేటటువంటి వాళ్ళకి అమ్మవారు ఎన్నడూ కూడా సహకరించదు. పరోపకారం ఇదం శరీరం, ఇతరుల కోసం చేసేదే పేదవాళ్ళకి, నిరుపేదలకి, అవసరాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సహాయం చేయడం కోసమే మనకి ఈ శరీరం ఇవ్వబడింది. కాబట్టి ఆ రోజున చక్కగా తెల్లవారుజామున లేవండి, తలంటు స్నానం చేయండి. తర్వాత చక్కగా జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల వారిని స్మరించుకోండి. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులైనటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారంటే దత్తాత్రేయ స్వాముల వారిని స్మరించుకోండి. లేదా శ్రీకృష్ణుడు భగవంతుడిగానే ఎంతవరకు చూసుకుంటూ వస్తున్నారు. భగవంతుడుగా మనం చూసినప్పుడు కృష్ణుడు మనకు చాలా దూరంగా ఉంటాడు. కానీ శ్రీకృష్ణుడు చాలా దగ్గరగా మనం చేర్చుకోవాలంటే ఆయన్ని ఒక గురువుగా, ఒక స్నేహితుడిగా చేసుకుంటే ఇంకా దగ్గర. అట్లీస్ట్ కనీసం గురువుగా మనం స్కూల్కి వెళ్ళినప్పుడు మనం టీచర్స్ దగ్గర టీచర్ గుడ్ మార్నింగ్ టీచర్ అంటూ మనం లోపలికి వెళ్తాం. చనువుగా మనకు డౌట్స్ వస్తే అడుగుతాం. ఆ చనువు అనేటటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మనకి ఇస్తాడు. అంతేగాని నువ్వు దేవుడు, నువ్వు ప్రైమ్ మినిస్టర్వి, నువ్వు చీఫ్ మినిస్టర్వి అంటే వాళ్ళకి దూరం అయిపోతాడు కృష్ణుడు మనకి. కాబట్టి దేవుణ్ణి, కృష్ణ భగవానుడిని ఎప్పుడు కూడా ఒక సఖుడిగా అర్జునుడు చూశాడు, ఒక గురువుగా అర్జునుడు చూశాడు. కాబట్టి ఆయనకి ప్రతి అనుక్షణము, ప్రతి క్షణ క్షణము కూడా ఆయన సహాయం మనకి, ఆయన మన సహాయాన్ని అందించాడు, సందేహాన్ని నివృత్తి చేశాడు. మీకు ఏ కష్టం వచ్చినా సరే శ్రీకృష్ణ పరమాత్మను అడగండి. ఆ విధంగా మీరు శంకరాచార్యుల వారిని మరి మీరు గురువుగా చక్కగా చేసుకొని తర్వాత మీ యొక్క లలితా సహస్ర పారాయణ చేయండి. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అన్నారు. ఆ రోజున అంతా బయట వెతికితే నేను దొరకనురా నాయన, నేను నీలోనే ఉన్నాను, నీ ఆత్మని ఆత్మను చూపించండి. ఇప్పుడు మీ ఆత్మ మీ శరీరం, చెయ్యి అంటే చూపిస్తారు, కాళ్ళంటే చూపిస్తారు, కన్నంటే చూపిస్తారు, మరి ఆత్మ ఏది? ఇప్పుడు ఉన్నటువంటి స్వామీజీలను అందరిని అడగండి, ఆధ్యాత్మిక ప్రవర్త ప్రవచనకారులను అడగండి, వాళ్ళేదో చెప్తారు. వేదాలు చెప్పని, శాస్త్రాలు చెప్పని, అంగుష్టం కంటే ప్రమాణం మా గురువుగారు కూడా చెప్పారు, సుందర చైతన్య స్వాముల వారు, మా చిన్నప్పటి నుంచి మేము విన్నాం. మరి అంగుష్ట పరిమాణం కంటే చిన్నది లోపల ఉంటుంది. పాముకి కా అంగుష్ట పరిమాణం అంటే ఇప్పుడు మనిషికి పెద్దగా ఉంటాడు, మనకి బటన్ వేలంత సైజు ఉంటుంది. మరి చిన్న జంతువులు ఉంటాయి, కుక్కలు నక్కలు, వాళ్ళకి బొటన వేలు చిన్నవి ఉంటాయి, చీమ ఉంటుంది, చిన్నగా ఉంటుంది, దాని బొటన వేలంతా చిన్నది. అంటే మన మనిషి బొటన వేలతో పోల్చకూడదు నాయన, ఎంత ఉంటుంది, చీమ చిన్నది ఉంటుంది, చీమ బొటన వేలు కంటే చిన్నది అని ఆయన చెప్పారు ప్రవచనం. బాగుంది. ఆ తర్వాత పాములే లేవరా నాయన, ఇవన్నీ ఉపనిషత్తులో చెప్పింది, ఆయన సొంత కవిత్వాలు చెప్పింది కాదు. అలాగే బొటన వేలే లేదా ఆయన దానికి అందువలన ఎలా వస్తుందంటే చేతులు కాళ్ళు లేని దానికి ఎలా ఉంటుందని ఇదంతా కూడా ఉపనిషత్తుల్లో చెప్పబడింది. అది చదువుకోండి మీరు. గురువులు ఎందుకు చెప్తారు మీకు? మీరు ఏమైనా డబ్బులు ఇస్తున్నారా గురువుగారులకి చెప్పడానికి? ట్యూషన్ ఫీజు మామూలు కాలేజీల్లో ఫీజులు కడతారు మీరు. ఆ విధంగా మీరు చక్కగా ఈ యొక్క ఆత్మ ఎక్కడుందో పరిశోధన చేసుకోండి, ఆత్మని చూడండి, కోహం మీరు ఎవరో తెలుసుకోండి అని చెప్పి రమణ మహర్షులు వారు అరుణాచలంలో మన స్వామివారు మనకు చెప్పారు. వాళ్ళంతా గతించిపోయారు ఋషులు వాళ్ళంతా కూడా. అంతేగాని వశిష్ఠుడు విశ్వామిత్రుడు ఆలైన ఋషులు, జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు, రమణ మహర్షులు వారు, వీళ్ళు ఋషులు. ఇప్పుడు వచ్చిన తరం తరమను బట్టి ఋషులు మారుతారు. కాబట్టి చక్కగా మీరు వైశాఖ పౌర్ణమి రోజున ప్రొద్దున్నే లేవండి, లలితా సహస్రాలు చదవడం కాదు, దాంట్లో ఉన్నటువంటి తత్వాన్ని పరమార్థాన్ని చదువుకోండి. అమ్మవారి ఫోటోలో ఉన్నదే అమ్మవారి విగ్రహం అని అనుకోకండి. పెయింటింగ్ అమ్మవారి అమ్మవారి కాదు ఎన్నటికీ, లేకపోతే విగ్రహం కాదు. ఆమె దైవతత్వాన్ని అందులో ఆ విగ్రహంలో ఆ ఫోటోలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క రూపంలో దైవత్వాన్ని చూడడానికి ప్రయత్నించండి. అంటే సాక్షాత్ మీ మమ్మీని మీ అమ్మవారిని ఎలా చూస్తున్నారు లైవ్లో, అలా అమ్మవారిని చూడండి. అంతేగాని ఇన్ఫాక్చుయేషన్లోకి, ఇల్యూజన్లోకి, హాలూసినేషన్లోకి వెళ్ళి, భ్రమల్లోకి వెళ్ళి అమ్మవారు నాకు కనబడిందండి, అమ్మవారు నాతో మాట్లాడిందండి, అమ్మవారు నాకు ఎలా చెప్పిందండి, ఇవన్నీ ఏం వర్కౌట్ కావు. ఇవన్నీ అవన్నీ అబద్ధాలు. మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. This is hypo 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 hypocrisy అంటాం మేము దాన్ని. కాబట్టి ప్రొఫెసర్లాం మేము చెప్తున్నాం, అధర్వణ వేద పండితులాం మేము చెప్తున్నాం, అమ్మవారి కోసం మా జీవితాలనే త్యాగం చేశాం చెప్తున్నాం, మాకు అధికారం ఉంది. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క దేవస్థానంలో మా గురువుల దగ్గర చదువుకున్నాం కాబట్టి మాకేంటో అమ్మవారి తత్వం తెలుసు. ఎవరు యూట్యూబ్లో ఎవరు మోసాలు చెప్తున్నారు, నిజాలు చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు తెలిసిపోద్ది నాకు.
ఇప్పుడు మీరంతా కూడా మీ అందరికీ ప్రత్యక్షం అవుద్ది అమ్మవారు, తప్పకుండా ప్రత్యక్షం అవుద్ది. కానీ అమ్మవారి యొక్క శుద్ధి కోసం చేయండి, మీ అంతరాత్మ పరిశుద్ధి కోసం చేసినప్పుడు వస్తుంది. అది ఎలా వస్తుందో మాకు తెలుసు, ఎవరికి మీరు ఎవరికి చెప్పుకోకర్లా. మీకు అమ్మవారి సాక్షాత్కారం అయితే సంతోషమే అవుతుంది కూడా, మీరే అమ్మవారు కాబట్టి. కాబట్టి ఆ రోజున చక్కగా లలితా సహస్రం చేయగలిగేటటువంటి వాళ్ళంతా కూడా లలితా సహస్రం చేయండి, చేయలేనటువంటి వాళ్ళు అష్టోత్తరం చేయండి. మాకు చదువు రాదండి అని బాధపడాల్సినటువంటి అవసరం, చదువుకే చదువుకున్న వాళ్ళకే వస్తుంది అలా లలితా సహస్రం. అమ్మవారి సాక్షాత్కారం చదువుకున్న వాళ్ళకి కూడా వస్తుంది. ఓం లలిత ఏ నమః అనండి, అమ్మా లలిత అనండి. వీళ్ళంతా కూడా అమ్మా లలిత అంటే వచ్చేస్తుందా, అమ్మ ప్రత్యంగిర అంటే వచ్చేస్తుందా అని కపటగాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళ మాటలు నమ్మకండి. చక్కగా అమ్మా లలిత అన్న అమ్మా అని పిలిస్తే వస్తున్నాం పరిగెత్తుకుంటూ. తర్వాత మరి మనం నైవేద్యం ఏం పెట్టాలి అంటే, మనం బ్రెయిన్లో ఇంజెక్ట్ చేస్తారు, పాయసాన్నాలు పెట్టాలా, వడలు పెట్టాలా, ఇవన్నీ కూడా, గారెలు పెట్టాలా, నెక్స్ట్ పరమాన్నం పెట్టాలా, దద్దోజనం పెట్టాలా, చక్కెర పొంగల్. దేవస్థానాల్లో ఎందుకు పెడతారంటే భక్తులు వెళ్తామండి, మనకి ప్రసాదం పెట్టకపోతే మనం ఎందుకు వెళ్తాం చెప్పండి. కాబట్టి ప్రసాదాలు పెడితే అవి తింటాం, అట్రాక్షను, అందుకని ప్రసాదాలు పెడతారు. మరి అమ్మవారికి ఏం పెట్టాలా? శ్రీ ఒకటే పెట్టాలా? శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు భగవద్గీతలో, పత్రం పుష్పం ఫలం తోయం. ఆకును పెడుతున్నారు అదే నైవేద్యం, పుష్పం పెడుతున్నారు అదే నైవేద్యం, తర్వాత ఫలం పండును పెడుతున్నారు అదే నైవేద్యం, తోయం నీళ్ళను పెడుతున్నారు గ్లాసు నీళ్ళని అదే నైవేద్యం అన్నాడు ఆయన. కాబట్టి మీరు ఏం చేయాలండి, ఏమీ లేదండి నేను పేదవాడిని అనుకుంటే పువ్వు పెట్టండి, ఆకును పెట్టండి, నీళ్ళని పెట్టండి, ఒక గ్లాసు నీళ్ళని, అదే సరిపోతుంది. అలాగే ఏ మీకు కెపాసిటీ ఉంది, దైవం మీద దృష్టి పెట్టండి, ఏదో ఒక ప్రసాదం పెట్టండి. అంతేగాని ఐదు రకాల ప్రసాదాలు చేస్తే ఎక్కువ కటాక్షం, రెండు రకాల ప్రసాదం చేస్తే తక్కువ కటాక్షం, ఇలాంటివి ఏమి ఉండవు. అన్నీ పేదవాళ్ళకి పెట్టాలా మీరు, పేదవాళ్ళే అమ్మవారు కాబట్టి దరిద్ర నారాయణుడు అన్నారు ఆయన్ని. కాబట్టి మీరు చక్కగా చక్క మీకు తోచిన ప్రసాదాలు పెట్టండి, పెట్టొద్దని పెట్టడం కాదు అక్కడ, ప్రసాదాలు తయారు చేయడంలో మీరు టైం వేస్ట్ చేసుకోకండి. మరి అమ్మవారి యొక్క కటాక్షం కావడం కోసం మీ ఆత్మను తీసుకెళ్ళి పరమాత్మతో లింకప్ చేయాలా, కనెక్షన్ చేయాలా. యూనివర్సల్ కనెక్షన్ చేస్తాం మేము యూనివర్స్కి, యూనివర్స్కి కనెక్షన్ చేయడం ఏంటి మీరు? మీ ఆత్మ ఏంటి అసలు మీకు తెలీదు, పరమాత్మ ఏంటో మీకు తెలీదు, ఎక్కడుంటుందో తెలీదు, ఏమైనా వైర్లా కనెక్షన్ చేయడానికి. కాబట్టి సాక్షాత్ పరమేశ్వరిని మీరు ఆరాధన చేయడం వల్ల, స్తుతించడం జరగడం వల్ల చక్కగా అమ్మవారి యొక్క కటాక్షం, కృపా కటాక్షం మీకు వస్తుంది. కనెక్షన్ అమ్మవారు చేస్తుంది, మీరు కాదు చేయాల్సిందే. ఒకడు అభిషేకం చేస్తాడు అమ్మవారికి, అదే పూజ అనుకుంటాడు, అమ్మవారు కటాక్షిస్తుంది. ఒకడు మంత్రస్తోత్రాలు చదువుతాడు, అదే కటాక్షం అనిపిస్తుంది, అమ్మవారు కటాక్షిస్తుంది. ఒకడు అమ్మా దుర్గా అంటాడు, కటాక్షిస్తుంది. వేద పండితుడు వేదాలు ఉచ్చరిస్తాడు, కటాక్షిస్తుంది. ఆ విధంగా ఎవరి స్థాయిలో వాళ్ళు చక్కగా చేసుకుంటే అమ్మవారు కటాక్షిస్తుంది. వేద పండితుడు బద్దకిచ్చి అమ్మా దుర్గా అంటే ఒప్పుకోదు, వేదాలు చదవాల్సిందే. అలాగే మామూలు చదువురానటువంటి వాడు అమ్మా దుర్గా అంటే కటాక్షిస్తుంది. వేదాలు చదవడానికి ఓ కుస్తీ పడాల్సినటువంటి అవసరం లేదు. ఇలా దైవతత్వాన్ని అర్థం చేసుకోండి చక్కగా. అమ్మవారి యొక్క కటాక్షం కోసం కుంకుమార్చన చేయండి. అమ్మవారు ఏదో కుంకుమ ఏమన్నారు కదా, మనం కుంకుమ వేసేసి ఎక్కడో ఆలోచిస్తూ ఫోన్లు వస్తుంటే మాట్లాడుకుంటే మళ్ళీ ఫలితం ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలా, చక్కగా జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు మనకి మనకి కుంకుమార్చన అనేటువంటి విధానాన్ని ఇచ్చారు. చందనం వేయండి, సెంట్లు వేయండి, అన్నీ వేయండి, ధూపం పెట్టండి. చక్కగా ఈ విధంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం ద్వారా ఆ ప్రసాదాలు పెట్టి అమ్మవారికి నివేదించి ఆ తర్వాత పేదవాళ్ళందరికీ కూడా నివేదించండి. అమ్మవారి యొక్క పరోపకారం కోసం, ఇదం పరోపకారం ఇదం శరీరం అన్నారు. మన స్వార్థం కోసం కోరుకోవచ్చు, కానీ దానికి లిమిటేషన్ ఉంటుంది. పరోపకారం కోరుకోండి, మీకు అమ్మవారు పరుగు పరుగున వచ్చి సహాయం చేస్తుంది. అమ్మవారు కనబడుతుంది, అమ్మవారు సహాయం చేస్తుంది అంటే అమ్మవారు అంటే ఒక ఒక మనిషి రూపంలో తోచుకోవద్దు. ఒక మనిషి రూపంలో మనకులాగా ఒక మనిషిలాగా వస్తుందేమో సాయం చేస్తున్నామేం కాదు. అమ్మవారంటే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, పద్నాలుగు భువన భాండాలను సృష్టించినటువంటి అధిపతి. ఆమె కంటే ఎవరికి కనబడదు. ఆమె మనిషి కాదు, ఏదో సింపుల్ బాడీ. అదంతా కూడా మనకు చావు వచ్చినప్పుడు దిక్కుమాలిన చావు చచ్చిపోతాం, శరీరం వదిలేస్తాం. అలా కాదు ఆమె. ఆమెకి నాశం లేదు. ఆమె ఎదురుగుండగా వస్తే ఆమెను మనం చూడలేము. తే మధ్య దివ్య తేజో సంపన్నురాలు ఆమె. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పూనకాలు వచ్చాడు అమ్మవారికి పూనకాలు వస్తున్నాయని చాలామంది చెప్తూ ఉంటారు. పూనకాలు అంటే ఏంటి? గూస్ బంప్స్ మనకు కూడా చేస్తుంటే అమ్మవారి గురించి చెప్తుంటే ఇప్పుడు నేను చెప్తున్నాను గొగ్గురుపడి వస్తుంది, అదే అమ్మవారు రావడం అంటే. అంతేగాని హిస్టీరియా లాగా దానికి సంబంధించినట్టుగా మనకి విధానం వస్తే వాళ్ళు కొంచెం అది మానసిక రుగ్మతగా మనం తీసుకోవాలా. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి శిష్యుడైనటువంటి సురేషాచార్యుల వారికి నరసింహ సరస్వతి ఆవాహనం చేసింది. అందుకని వచ్చిందని అందరికి వచ్చేస్తుంది అనుకోవద్దు. ఆయన సురేషాచార్యుల వారు ఎంత సాధన చేశారో మనం చూస్తే మనం ఏం సాధన చేసామో ఆత్మపరిశీలన చేసుకోండి. కాబట్టి ఈ విధంగా మనం లలితా సహస్రం చేసి చక్కగా అమ్మవారికి ఇష్టమైనటువంటి చామంతి, పూబంతి, మల్లె పువ్వులు ఇవన్నీ కూడా పుష్పాలు, నందివర్ధన పుష్పాలు, గన్నేరు పుష్పాలు ఇవన్నీ కూడా సమర్పించండి. అలాగే తాంబూలాన్ని సమర్పించండి, దక్షిణ తాంబూలాల్ని ఇవ్వండి అమ్మవారికి. ఆ తర్వాత మీరు వేసుకోవడం కాదు, సుగంధ ద్రవ్యాలు, సెంట్లు, పెర్ఫ్యూమ్లు అమ్మవారికి వేయండి. అలాగే అట్ the same time ఇవన్నీ వేస్తూ అమ్మవారు కేవలం విగ్రహం కాదు సుమా, అమ్మవారి ఒక చైతన్యమూర్తి, మనకులాగా చక్కగా జీవం ఉన్నటువంటిది అని మీరు తెలుసుకొని మీరు సాధన చేస్తే ఈ రోజున వైశాఖ పౌర్ణమి రోజున అన్నదానం చేయండి. ఈ విధంగా అన్నదానం చేస్తే మీకు అమ్మవారు చక్కగా కృప కటాక్షాలను మీపై కురిపింపజేస్తుంది. మా గురువు గారు అయినటువంటి పురాణ పంట రాధాకృష్ణమూర్తి గారు రాజమండ్రిలో ప్రతి పౌర్ణమికి అన్నదానం చేసేవారు. మరి చక్కగా అద్దెంట్లో ఉన్నటువంటి ఆయన చక్కగా సొంత ఇల్లు కొనుక్కున్నారు. ఆ తర్వాత పరమపదం అయ్యారు. ఆయన ఏ లోటు లేకుండా అమ్మవారు చూస్తుంది, మాకు తెలుసు. మరి ఇవన్నీ కూడా మేము రాజరాజేశ్వరి అమ్మవారు, లలితా సహస్రనామాలు ఇవన్నీ కళ్ళతో చూసాము. ఆ ఫలితం ఏమిటో. కాబట్టి మీరు కూడా ఆ జాగ్రత్తగా చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.